కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక గోకవరం రోడ్డులో గల డిగ్రీ కళాశాల ప్రాంగణంలో Jaggampeta circle inspector Y R K Srinivas ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామీణ సాంప్రదాయ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, డీఎస్పీ శ్రీహరిరాజు హాజరై పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున గ్రామీణ క్రీడా పోటీలను ఏర్పాటు చేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్ను, ఎస్ఐలను అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గ్రామీణ సంప్రదాయ క్రీడలను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Janasena party incharge Tummalapalli Ramesh, M P P Thota Ravi, Attuluri Nagababu, S V S Appalaraju, Marisetti Bhadram, Kotha Kondababu, Pothula Mohan Rao, Kandula Chittibabu, Chadaram Chantibabu, విద్యార్థిని విద్యార్థులు, వివిధ పార్టీల నాయకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామీణ సాంప్రదాయ క్రీడలు ఇది రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలను ప్రోత్సహించాలనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎస్ఐలు, కానిస్టేబుల్స్ అందరూ కలిసి సమన్వయం చేసి ఈ గ్రామీణ క్రీడల్ని ఒక్కసారి మళ్ళీ ప్లే గ్రౌండ్లోకి తెద్దామని చెప్పి నిర్ణయం తీసుకుని ఇది ప్రభుత్వం మేరకు సూచన మేరకు చేస్తున్నటువంటి కార్యక్రమం.
రానున్న సంక్రాంతి సందర్భంగా కాకినాడ జిల్లాలో పోలీస్ శాఖ తరఫున శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి యొక్క సూచనలు, ఆదేశాలు, ఉత్తర్వులకు అనుగుణంగా సాంప్రదాయక క్రీడలను ప్రోత్సహించాలి. అలాగే కోడి పందాలు ఇలాంటి వాటిని కొంత డిస్కరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలని జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలు రెండో తారీఖున జనవరి రెండో తారీఖు స్టార్ట్ అయ్యి కబడ్డీ కానీ, లేకపోతే వాలీబాల్ కానీ, లేకపోతే మహిళల ముగ్గుల పోటీలు కానీ, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఒక మంచి వాతావరణంలో ఒక యువతను ఉత్తేజపరిచే విధంగా, యువతను ప్రోత్సహించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తున్నాం. అంటే రెండు రకాలుగా చేస్తున్నాం. ఒకవైపున వీటిని ప్రోత్సహిస్తూనే గతంలో మా రికార్డులో ఉన్న కోడి పందాల కేసులు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో వారిని కన్సర్న్ ఎంఆర్ఓస్, ఏ మండలం అయితే ఆ మండలానికి సంబంధించిన ఎంఆర్ఓ గారి దగ్గర వాళ్ళని బైండ్ ఓవర్ కార్యక్రమం కూడా ప్యారలల్గా రెండు కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మంచి ఫలితాలను ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎంత చక్కగా జరుగుతుందంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జగ్గంపేట సర్కిల్ సిఐ గారు శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు ఆయన బాధ్యతగా పూనుకోబట్టి ఇక్కడున్న ఎస్ఐస్ అయినటువంటి కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట సతీష్ గారు కానివ్వండి, శివనాగబాబు గారు, తర్వాత రఘునాథ్ గారు, వీళ్ళంతా కలిపి ఒక ఒక సమన్వయం పరుచుకుంటూ అలాగే క్రీడాభిమానులు, క్రీడా పోషకులు వీళ్ళందరినీ కూడా ఒక సమన్వయం చేస్తూ ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చాలామంది స్ఫూర్తిగా తీసుకుని మిగిలిన చోట కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
కాకినాడ జిల్లా S P sir Shri Vikrant Patil I P S వారు గ్రామీణ యువతలో జోదాల జోలికి పోవద్దు, సాంప్రదాయ క్రీడలు ముద్దంటూ ఈ గ్రామీణ యువతలో కబడ్డీ, వాలీబాల్ లాంటి క్రీడలను ప్రోత్సహించాలని, అలాగే ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా కూడా మేము కబడ్డీ, వాలీబాలు జెంట్స్కి, అలాగే త్రోబాల్ అండ్ కబడ్డీ మహిళలకి, అలాగే ముగ్గుల పోటీలు, లెమన్ స్పూనింగ్, మ్యూజికల్ చైర్స్, అలాగే రకరకాల సాంప్రదాయ వేషధారణలు చేయటం, ఇవన్నీ కూడా రెండో తారీఖుని మొదలుపెట్టి ఏడో తారీఖున ప్రైజ్ డిస్ట్రిబ్యూషను ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆరు రోజుల పాటు కూడా రోజుకి పొద్దుట ఎనిమిది గంటల నుంచి పదకొండు గంటల వరకు, మరి సాయంకాలం మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు, ఎందుకంటే శీతాకాలం త్వరగా చీకటి అయిపోద్ది కాబట్టి ఈ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు గర్ల్స్ వాళ్ళ కబడ్డీ ఒకటి రెండు టీములు, అంటే జగ్గంపేట అండ్ జగ్గంపేటలో రెండు టీములు, వెలుగు అండ్ గురుకుల పాఠశాల టీము, గవర్నమెంట్ స్కూలు. అలాగే ఈ వాలీబాల్ కూడా మేల్స్ టీము పాల్గొనడం జరిగింది. ఈవినింగ్ మూడు గంటలకి రోజు మళ్ళీ గేమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఎవరు ఫస్ట్, సెకండ్, ఏ రోజు ఎవరు విన్నారు అనేది కూడా మీకు తెలియజేస్తూ ఉంటాం. లాస్ట్ రోజు మాత్రం మనం ఏడో తారీఖు మాత్రం ఉదయం నుంచి కూడా ముగ్గుల పోటీలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయి.